ఓం నమస్తే. ఈరోజు వేదమంత్రము మహర్షి దయానంద సరస్వతి సమస్త సత్య విద్యల గ్రంథము వేదము. వేదం చదువుట, చదివించుట, వినుట, వినిపించుట ఆర్యులకందరికీ పరమధర్మము అని ఆర్య సమాజం మూడవ నియమంగా చెప్పాడు. ఇక్కడ మన 3 రోడ్ల సెంటర్ ఆర్య సమాజము మోరగుడి జమ్మలమడుగులో ప్రతిరోజు ఒక వేద మంత్రాన్ని చదివి ఆ యొక్క భావార్థాన్ని, ఋషుల యొక్క వేద సందేశాన్ని వినిపించాలని సంకల్పం చేశాం. ఆ దాంట్లో భాగంగా రోజు ఒక వేదమంత్రాన్ని చెప్తున్నాం. ఈరోజు వేదమంత్రము. ఈ వేదమంత్రము 2 వేదాల్లో ఉన్నది, ఋగ్వేదంలో ఉన్నది, అథర్వ వేదంలో ఉన్నది. అట్లా 2-3 సార్లు ప్రతిపాదించినాడంటే పరమాత్మ అది చాలా ఇంపార్టెంట్ అని అర్థము. అంటే తప్పనిసరిగా మనం ఆచరించవలసినది అని అర్థం. ఓం ఉత్తిష్టత అవ పశ్యత ఇంద్రస్య భాగమృత్వియం యది శ్రాతం జుహోతన యద్యశ్రాతం మమత్తన. ఇది వేదమంత్రము. భావార్థము అందరం కూడా అర్థం చేసుకుందాం. మనుష్యులారా, పరమేశ్వరుడు చెప్తున్నాడు, మనుష్యులారా, ఈ సమయము ఇంద్రునకు ఆహుతినిచ్చు సమయం. ఈ కాలమును ఇంద్రుడు ప్రతి సమయమునను ప్రపంచము నుండి గొప్ప గొప్ప ఆహుతులను కోరుచున్నాడు. దీని చేతనే ప్రపంచము ఉన్నతి పొందుచున్నది. ఈ దేశమును ఇంద్రుడు ఆయా సమయముల యందు గొప్ప గొప్ప బలిదానములను కోరును. ఈ బలిదానముల ద్వారా అభ్యున్నతి పొందుచుండును. మరియు ఈ జీవాత్మయను ఇంద్రుని కొరకు సమయమును అనుసరించి ఆత్మ బలిదానము ఇచ్చుచు ఋతువులకు అనుకూలముగా యజ్ఞములను చేయుచు భిన్న భిన్న సమయములయందు సమయానుకూలముగా అన్నము జ్ఞానము మొదలగు హవిస్సులను ఇచ్చుచు నడుచుచున్నచో అప్పుడు ఆత్మోన్నతిని పొందుదుము. అందుచేత ఎల్లప్పుడూ జాగృతులమై సమయము జార విడవక సమయములకు తగిన ఆహుతులతో ఇచ్చుచున్నచో ఉన్నతిని పోగొట్టుకొనక పతితులము కాక అవనతిని పొందక ఉందుము. అంటే ఇక్కడ జీవుడంటే ఇంద్రుడు.
ఇంద్రుడు అనే పదము జీవునికి కూడా వస్తుంది. ఇక్కడ మనుష్యులకందరికీ కూడా చెప్తున్నాడు పరమాత్మ, మీరు సమయాన్ని వృధా చేయకండి. సమయము వృధా అయితే తర్వాత మీరు చాలా నష్టపోతారు, మీరు పతితులవుతారు, అవనతిని పొందుతారు అని ఇక్కడ గుర్తు చేస్తున్నాడు. సమయం వృధా చేయకుండా సమయానికి తగిన ఆహుతులను ఇచ్చుచూ ఉన్నతి పొందండి అని తెలియజేస్తున్నాడు. కాక ప్రమత్తులమైనచో, ఒకవేళ మనం ఇలా చేయకుండా సమయాన్ని పోగొట్టుకుంటే గిన ఆహుతులను సమయమున ఇయ్యని కారణంగా భ్రష్టులమై దుఃఖితులమగుదుము. చూడండి, ఇక్కడ మనము ఆహుతులంటే ఈ విధంగా యజ్ఞము చేయాలని దాని అర్థం అన్నమాట. యజ్ఞము మనము సమయానికి ఈ మానవ శరీరంలో ఉండి చేయకపోతే భ్రష్టులమైతామంట, దుఃఖితులమైతాము. మీరు సమయం అంతా పోగొట్టుకున్నారనుకోండి, జీవితంలో ఎప్పుడో చేద్దాం, ఫ్రీ అయిన తర్వాత చేద్దాం, ఇప్పుడు బంధనాల్లో ఉన్నాం కదా అనుకుంటే మీరు అట్లే దుఃఖాలు మునిగితూనే ఉంటారు. కాబట్టి సమయం అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్, జాగృతినివై ఉండు అని తెలియజేస్తున్నాడు. మీరు ఒకవేళ ఇలా చేయకుండా మీరు ఆహుతులను మీరు ఇయ్యకపోతే సమయానికి, దాని కారణంగా ఏమైతుంది? భ్రష్టులైతారు, భ్రష్టుల కారణంగా దుఃఖితులైతారు అని పరమేశ్వరుడు గుర్తు చేస్తున్నాడు. ఆహుతి ఎల్లప్పుడూ పక్వమైనదిగా ఉండవలెను. మనం ఇచ్చేటటువంటి ఆహుతి కూడా చాలా అది మంచి పక్వానికి వచ్చినటువంటిదిగా ఉండవలెను. అంటే ఎట్లా పడితే అట్లా ఆహుతులు కూడా ఇవ్వకూడదు. పచ్చిదిగా ఉండరాదు. పచ్చిది అయినచో ఫలమునకు బదులు హానిని కలిగించును. చెట్టు నుండి కాయ పండని దానిని తీసుకొన్నచో పనికిరానిదై హానిని కలిగించునట్లు. ఇప్పుడు ఉదాహరణకు జామ కండు తీసుకోండి, అది ఇంకా ఏమి పక్వమే అయిండదు దాంట్లో, అది మనం తీసుకున్నాం అనుకోండి, అది మనకు హాని చేస్తుంది, గట్టిగా ఉంటుంది, కొరకలేము, దాని ఎంతో టేస్ట్ ఉండదు, దాంట్లో ఏ ఫలితం మనం దక్కదు. అట్లా ఆ విధంగా మనం ఇచ్చే ఆహుతులు కూడా చాలా పక్వమై ఉండాలి. పక్వము కాని దానిని ఆహుతి ఇచ్చిన హానికారకమగును. పక్వమగు వరకు నిరీక్షింపుడు, అపక్వమును ఉపయోగింపకుడు అని ఇక్కడ మనకు స్పష్టంగా చెప్తున్నాడు. అంటే మనము ఏదైనా ఆహుతి ఇచ్చేటటువంటిది, ఆహుతి అంటే ఇక్కడ యజ్ఞంలో వేసేది ఒకటే కాదు, ఫలము కోరకుండా ఏదైనా మనం ఉపకారం చేసేది కూడా ఆహుతే. అది చాలా ఉపయోగకరంగా పక్వమైనదిగా ఉండాలి. అపక్వమైనది ఇస్తే అది నీకు హానికారకమవుతుంది అని చెప్తున్నాడు. కాబట్టి మనం ఎవరికైనా ఏదైనా ఉపకారం చేసేటప్పుడు, ఇచ్చేటప్పుడు కూడా అది మంచిగా ఉందా లేదా అని మనం పరిశీలించి ఇవ్వాలి.
ఇప్పుడు చాలా మంది ఏం చేస్తుంటారు, ఏదో పాచిపోయినది కుక్కలు పెడదాం నగలు అవి పెడి చూస్తుంటారు. ఇంట్లో అంత పనికిరానిది ఉంటుంది, అది ఏదో ఇంటి చుట్టూ కుక్కలకు కాకులకు పెడదామని చూస్తుంటారు, పాచిపోయినటివి అట్లాంటి. అది అపక్వమైనటువంటిది. అట్లాంటిది పెడితే దాన్ని తిని అనారోగ్యం వస్తుంది, దానికి రోగం, తర్వాత నీకు అది హానికారకం అవుతుంది. కాబట్టి మనం ఏదైనా సరే ఇక్కడ ఆహుతి అంటే గిన మనం చేసేటటువంటి ఉపకారము. ఆ ఉపకారం కూడా చాలా అది పక్వమైనదిగా ఉండాలి, అపక్వమైనది పెట్టకూడదు, ఆహుతి ఇవ్వకూడదు అని పరమేశ్వరుడు గుర్తు చేస్తున్నాడు.